ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
రాజుకు జై. సభలో ఆసీనులైన అధ్యక్షుల వారికి,
అది కొంచెం క్లుప్తంగా చెప్తాను, ఆ స్వామి చెప్పింది.
ఉపాధ్యక్షుల వారికి, గురువులకు, మాతలకు అందరికీ ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ శ్రీ నిర్మలానంద పిల్లల మల్లి భీమయ్యారి సద్గురు ప్రభు మహారాజుకు జై.
మైక్ దగ్గర నోటి కాదుకోవాలి.
శ్రీ నిష్కల్మషానంద చంద్రయ్య ప్రభు మహారాజుకు జై. శ్రీ పూర్ణానంద బ్రహ్మస్వామి పాదపద్మములకు నమస్కరిస్తూ, మనం నరకులం నుండి గురుకులం వచ్చినామంటే అది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఆ నరగుణాలతోటి ఉండేది ఉంటే ఎన్నో ఆటుపోట్లతోటి మనం ఎన్నో అనర్థాలతోటి, ఎన్నో అవిద్యలతోటి, ఎన్నో భయభ్రాంతులకు లోనై మన వచ్చిన మానవ జన్మానికి అది సార్థకం కాకపో. ఈ గురుకులం వాళ్ళకు వచ్చిన వరకే ఇది సత్స్వరూపం ఏంటిదో, ఈ ఆత్మ అంటే ఏంటిదో, దేవతలు అంటే ఏంటిదో, ఈ సృష్టి ఎట్లా వచ్చింది, ఎట్లా పోయిందని ఈ గురువుల దగ్గరకు వచ్చినప్పుడే ఇది అర్థమవుతుంది. మరి గురువు ఎందుకు చెప్తాడు ఇంత పరంపర నుండి వచ్చిన బోధను? గురువుకు మనం ఏమిస్తే మనకు ఆ బోధ మనకు అందజేస్తాడు, వినజేస్తాడు, కనజేస్తాడు, దర్శింపజేస్తాడు. కేవలం మనసిచ్చి వినాలి. మనం నరకులం నుండి వచ్చినాం కాబట్టి అవన్నీ గుణాలు వదిలిపెట్టుకొని గురు దగ్గర త్రికరణ శుద్ధిగా సేవలు చేసి ఆ గురువు హృదయాన్ని కదిలింపజేయాలి. అట్లున్నప్పుడే మనకు ఆ బోధ మనకు అందజేస్తాడు, దర్శింపజేస్తాడు. ఎట్లా అంటే కర్మణ మానస వాచ సర్వదా రాధయే గురుం దీర్ఘదండం నమస్కృత్య నిర్లజ్జ గురు సన్నిధౌ. గురు దగ్గర లజ్జ లేని వాడై సాష్టాంగ దండములు అర్పించి చేసుకుంటూ మనసున కర్మన వాసన దేనికి ఇది త్రికరణ శుద్ధిగా ఉన్నప్పుడే మన శిష్యుని గుణాలు తెలుసుకొని ఆ బోధ మనకు అందజేస్తాడు. అట్లనే నాయన నువ్వు గురు నరకులం నుండి వచ్చినావు కదా, ఎన్నో అనార్థాలు ఉంటాయి, ఎన్నో నీకు భ్రాంతులు ఉంటాయి, నువ్వు నాకు మన ప్రమాణం చేస్తున్న నీకు ఈ బోధ అందిస్తా అని అంటాడు. అంటే స్వామి శరీరం ఇంద్రియం ప్రాణం అర్ధ సజన బాంధవాన్ ఆత్మ రారాధికం సర్వం సద్గురుభ్యో నివేదయేతు. నీ శరీరం మీద భ్రాంతి ఉంటది, నీ ప్రాణం మీద భ్రాంతి ఉంటది, పిల్లల మీద ఉంటది, భార్య మీద ఉంటది. నీకు ఇవి అన్నిటి మీద భ్రాంతి లేకుండా ఉంటేనే, కేవలం మనసిచ్చి వింటనే ఈ BHODHA నీకు అందజేస్తాను ఆయన అని ఆ గురువు గారు మన మీద నమ్మకం కలగాలి. ఎందుకని ఒక భార్య కంటే, ఒక భర్త కంటే, పిల్లల కంటే అతీతమైన గురు గొప్ప స్థానంలో పెట్టుకుంటేనే, ఆ హృదయం అనే కమలంలో పెట్టుకుంటేనే ఆ BHODHA మనకు అందజేస్తాడు, దర్శింపజేస్తాడు, పొందింపజేస్తాడు. ఈ ఆత్మ ఇది ఎట్లా నేను స్వయముగా వచ్చింది, అది నాకు సాంఖ్యం ఇచ్చిళ్ళు. స్వయముగా వచ్చి ఇది నీ అనేకం కావాలి అని దాని సంకల్పంతో అది దాన్ని సంకల్పం చేసుకుంటది. ఎట్లా అంటే వసుధ జలం అగ్ని వాయు ఆకాశములు ఇవి పంచభూతములు, వీటి అందు రక్త శుభ్ర సిత యుక్త ధూమ్ర సునీలములు గంధ రస రూప స్పర్శ శబ్దములను క్రియాశక్తి జ్ఞాన ఇత్యాది శక్తులు వర పరశక్తి లా లా రా లా వా రా యా వా లా లజవిష్ణు త్రయంబకేశ్వర సదాశివులు నొన్నుంటికి స్థిరముగాను వర్ణ గుణ శక్తి బీజ దేవతలు నుండును. నీకు ఏ గుణములు లేవు, నిర్మలుడవు. ఈ స్వయముగా ఉండి ఈ నేననే ఎరుక అదే ద్రష్ట అని, అదే ఆత్మ అని, దానికే 33 కోట్ల దేవతల పేర్లని, అది నేను అనేకం కావాలనుకున్నది. ఎట్లా అంటే సర్వ అధిష్టాన స్వయం ప్రకాశ పరాచైతన్య పరబ్రహ్మం అని తెలియబడును. అది సర్వానికి ఆధారంగా ఉంటూ అది సర్వ ప్రకాశం తాను ప్రకాశిస్తూ చేస్తూ సర్వ జీవపాదులను ప్రకాశింపజేసే శక్తి సామర్థ్య గలది. తాను చైతన్యం వండుకుంటూ అన్నిటినీ చైతన్యపరిచే శక్తి సామర్థ్య గలది కాబట్టి సర్వ అధిష్టాన స్వయం ప్రకాశ పరాచైతన్య పరబ్రహ్మం అని తెలియబడును. దానికి అది స్వయం బ్రహ్మం అని అవ్యక్తంగా మారి, అవ్యక్తం అంటే మహామనసు అని, గాఢంధకారం అని, అదే బీజవృక్ష న్యాయమని దీనికే చెప్తా ఉన్నారు. ఇక్కడ సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ. ఇక్కడ నుండి మహత్తు, మహత్తు అంటే అవ్యక్త మహత్తు. ఈ మహత్తు అంటే వెలుతురు, అదే దాని ప్రకాశం అని. అక్కడ బీజాలు ఏర్పడ్డాయి. హం బీజము, ఎం బీజము, రం బీజము, వం బీజము, లం బీజము. తర్వాత మహాదహంకారము. అక్కడ నుండి పంచశక్తులు వచ్చేసినాయి. ఇక్కడ అంటే మన సౌర కుటుంబం అని చెప్పుకోవచ్చు.
అక్కడ పరాశక్తి, ఆదిశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి. తర్వాత పంచ తన్మాత్రలు, శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర. ఇక్కడ ఇవి ఈశ్వరుని యొక్క గుణాలని చెప్పుకోవచ్చు. తర్వాత నీకు ఇక్కడ సరిపోలేదు, ఇక్కడ దానికి ఇంకా ఒక వస్తువు తయారీ అయిందంటే కొన్ని పరికరాలు అవసరం పడతాయి, కొన్ని పనిముట్లు అవసరం పడతాయి. అక్కడ మళ్ళీ పంచభూతాలు దానికి అవసరం వచ్చింది. పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, ఈ పంచభూతాలు. ఇక్కడ స్థూల శరీరం ఏర్పడ్డది. ఏది పంచాది దేవతల వల్ల, శక్తుల వల్ల, బీజాల వల్ల, పంచ తన్మాత్ర వల్ల ఇక్కడ ప్రాణం స్థూల శరీరం ఏర్పడది. ఈ అవ్యక్తము, మహత్తు, మాదంకారము, పంచతన్మాత్రలు, పంచమహాభూతాలు, అఖిలం జగత్ విరాటు. ఇక్కడ ఏకంగా ఉండి అనేకమైంది. ఇక్కడ నీదే
మళ్ళీ BHODHA చెప్పే గురువు
విరాట్ స్వరూపమని దాని సంకల్పంతో నేను అనేకం కావాలనుకొని అది అనేకమా ఏకమైంది, ఏకమే అనేకమైంది. తర్వాత పిండాన్నం ఎట్లా దీన్ని పిండాన్నం చేసుకున్నది ఎట్లా అంటే ఆకాశ పంచక అంతరేంద్రియములు, ప్రాణాదులు వాయు పంచకంబు, జ్ఞానేంద్రియములు వైశ్వనర పంచకం, పప్పు పంచకం, శబ్దాదులు 5, కర్మేంద్రియములు 5, కడుభూమి పంచకం, ఇట్లు 25 ఇంద్రియములు ఇవి ఆత్మగాదని ఇన్నిటిని ఎరిగే పరమాత్మయని ఎరింగి సాంఖ్య యోగము సాధించి సజ్జనుండు ముక్తి జంతును మీ పాద భక్తితోను. దీని సంకల్పంతో ఈ ఆకాశ పంచకం అంతరేంద్రియాలు ఏర్పడ్డది. జ్ఞానం, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము వీటి స్వభావాలు గుర్తించుట, చలనం చేసుట, నిశ్చయించుట, చింతన చేసుట, అభిమానపడుట, వీటి అతి దైవికములు కూటస్థుడు, చంద్రుడు, బృహస్పతి, క్షేత్రజ్ఞుడు, రుద్రుడు. వీటి స్థానాలు భూమధ్య స్థానము, కంఠస్థానము, ముఖస్థానము, నాభిస్థానము, హృదయస్థానము. ఇవి పంచేంద్రియములు, ఇవి ఆకాశ పంచకం. తర్వాత వాయు పంచకం, ప్రాణేంద్రియములు సమానము, వ్యానము, ఉదానము, ప్రాణము, అపానము. వీటి స్వభావాలు పచనం చేసుట, స్పర్శ, వచనం చేసుట, ఉచ్ఛ్వాస నిశ్వాస విసర్జించుట, వీటి ఆది దైవికములు.
చాలు చాలు, టైం 10 నిమిషాలు అయితే ముగింపు.
ఓకే. తర్వాత ఈ జ్ఞానేంద్రియములు.
ఈ విధంగా సాంఖ్యము ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని
సరే స్వామి, ఓకే. ఈ అగ్ని పంచకం శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, గ్రహణము. తర్వాత జల పంచకం శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు, ఇవి విషయేంద్రియములు. తర్వాత పృథ్వీ పంచకము వాక్కు, పాని, పాదము, పాయు పస్తలు, ఇట్లా పంచభూతాలతోటి అది ధర్మధర్మాలు నిర్ణయించుకున్నది, కొన్ని ప్రాణేంద్రియాలు నిర్ణయించుకున్నది. జ్ఞాన అగ్నితోటి ద్వారాలుగా నిర్ణయించుకున్నది. జలంతో విషయేంద్రియాలు గ్రహించుకొని, పృథ్వీతోటి కర్మేంద్రియాలు పనిముట్లుగా చేసుకొని ఇదే సర్వ ఈ బ్రహ్మాండం కావాలనుకున్నది, అదే పిండాండమైంది. ఈ బ్రహ్మాండంలో అట్లా సూక్ష్మంగా ఉండి పనిచేసుకుంటా ఉంది. స్థూలంగా ఈ దేహాన్ని ఏర్పాటు చేసుకొని, ఈ దేహం ఉంటేనే ఈ దేహం ఉన్నది, దేహి ఉంటేనే దేహం ఉన్నది, దేహం లేకపోతే దేహి లేదు. ఇవి రెండు ఒకటైతేనే ఈ బ్రహ్మాండ పంచకర్ణి పిండాండం అని ఈ సృష్టి ఇట్లా జరుగుతుంది. నాకు ఇచ్చిన అవకాశానికి ద్వాదశ స్వామికి జయ చేసుకుని జై సద్గురు ప్రభు మహారాజ్ జై.
భద్రాద్రి రామచంద్రాలను తొలగించినప్పుడు ఈ ప్రత్యేగాత్మ పరమాత్మ ఎలా ఏకత్వం అవుతాదని బోధించే చాలా BHODHA ఉంటుంది. ఆమె చాలా కష్టపడి అభ్యాసం చేసింది. సాంఖ్యము మీరు బాగా గురుముఖైన 2-3 సార్లు వింటే భలే రుచిగా ఉంటుంది. మళ్ళీ వినేకి 2-3 గంటలు ఎక్కడైనా సమయం ఉన్నప్పుడు సాంఖ్యము బాగా వచ్చే గురువు దగ్గర వింటే ఈ శరీరం అనే యంత్రము, బయట బ్రహ్మాండం అనే విశ్వము ఇంత అద్భుతంగా ఏర్పడ్డాయా, అక్కడ ఇక్కడ పరిపాలించే నేను పరమాత్మనని సాంఖ్యబోధ విచారణ ద్వారా పరమాత్మ స్థానాన్ని మనం పొందొచ్చు. దానికి పెద్దలు ఎన్నో కోణాల్లో భావత కృష్ణ ప్రభువులు 400 పేజీలు రాశాడు సదృష్టాంత ప్రకాశ దీపికలో ఈ సాంఖ్యాన్ని గురించి. అమ్మ సమయంలో బాగా చెప్పింది. తారకాన్ని బోధించే మఠం రవిచంద్ర గారు ఈరోజు బెంగళూరులో వస్తూ ఉండి యాక్సిడెంట్ అయినాడు, కారులో వస్తూ ఉండి ఆయన స్థానంలో విమలానంద జనార్దన్ అయ్య గారు మాట్లాడతారు. ఆయన మొదటి నుంచి నాకు ఎప్పుడు ఇచ్చినా పర్వాలేదులే స్వామి అంటా ఉంటే రిజర్వ్ స్థానంలో పెట్టుకున్నాము. ఇప్పుడు నాయన మాట్లాడతారు. వనజాక్షమ్మ గారు కూడా లాస్ట్ ఇయర్ తారకం చెప్పాలని బోధకు వచ్చింది. యాక్సిడెంట్లో అమ్మగారు పరమయ్యారు. పున్నింటి సంవత్సరం ఆ సబ్జెక్ట్ అమ్మ చెప్పు, ఎంతో గురుసేవ చేసి పరమ గురుకృపకు పాత్రులైన మహాసాధ్వీమైన అమ్మగారు లేరు మన ముందు. ఉన్నింటి ఇంకా బాగా గురుసేవ చేశామే. ఇప్పుడు నాయన గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.